Welcome to D Y News.
Doctor B R Ambedkar Konaseema jilla pgannavaram నియోజకవర్గం మామిడికుదురు మండలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు నియోజకవర్గ స్థాయిలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమాన్ని ముఖ్య అతిథులుగా హాజరైన వైసీపీ జిల్లా అధ్యక్షుడు chirla jaggireddy, pgannavaram నియోజకవర్గ కోఆర్డినేటర్ గన్నవరపు శ్రీను అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో అధికార కూటమి ప్రభుత్వంపై వైసీపీ నేతలు చంద్రబాబు మోసాల్ని ప్రజల్లోకి తీసుకెళ్తామన్నారు. సూపర్ సిక్స్ పథకాల పేరుతో ప్రజల్ని మోసం చేశారని వైసీపీ జిల్లా అధ్యక్షులు జగ్గిరెడ్డి విమర్శించారు. రాబోయే రోజుల్లో నాలుగు దశల్లో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ప్రజలకు ఇచ్చిన హామీలపై సంతకాలు చేసిన బాండ్ ప్రజల్లోకి తీసుకెళ్తామన్నారు. కూటమి నాయకుల బెదిరింపులకు ఎవరూ భయపడేది లేదని, వైసీపీ కార్యకర్తలకు పార్టీ అండగా ఉంటుందని ముఖ్య నేతలు కార్యకర్తలకు భరోసా ఇచ్చారు. ఈ సమావేశానికి అమలాపురం పార్లమెంటరీ పరిశీలకురాలు జక్కంపూడి విజయలక్ష్మి, రాజ్యసభ సభ్యులు పిల్లి సుభాష్ చంద్రబోస్, పీఏసీ సభ్యులు తెలిపే విశ్వరూప్, ఎమ్మెల్సీ కుడిపూడి సూర్యనారాయణ, మాజీ మంత్రి Gollapalli Suryarao, Z P chairman Vipparthi Venugopal, Ramachandrapuram coordinator Pilli Suryaprakash, ఈ గన్నవరం పరిశీలకులు పెన్మత్స చిట్టిరాజు, మాజీ ఎమ్మెల్యే పాముల రాజేశ్వరితో పాటు వైసీపీ చైర్మన్లు, జడ్పీటీసీలు, ఎంపీపీలు అధిక సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎత్తి మీద కూర్చోవడానికి అహర్నిశలు శ్రమించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త సోదరులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. చాలా సంతోషం. ముఖ్యంగా మరి ఇందాక పెద్దలు మాట్లాడిన విశ్వరూప్ గారు చెప్పినట్లు మరి మన నాయకుడు ఆది నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఆదేశాల మేర ఒక సంవత్సరం కాలం గడిచిన తర్వాత మరి ఏదైతే ఒక బాధ్యతను మనకి అందరికీ కూడా అప్పచెప్పి ప్రజల పక్షాన మీరు పోరాటం చేయాలా, తద్వారా మరి రీకాలింగ్ బాబుస్ మేనిఫెస్టో అనేటువంటి విధంగా మరి ఏదైతే ఒక మేనిఫెస్టోని బాబు గారు ఇచ్చిన మేనిఫెస్టోని రిలీజ్ చేయమని చెప్పి ఏదైతే ఒక ఆదేశాలు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారో వాటన్నిటిని మరి ఐదు దశల్లో ప్రజల్లోకి తీసుకెళ్ళడం కోసం మనం ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా మరి ఈ రకంగా ఈ కార్యక్రమం చేయడానికి ప్రధానంగా ముందు కార్యకర్తలు మరి నడుం బిగించాలని ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఇప్పటివరకు జరిగిన కార్యక్రమాలన్నీ బాగా జరిగాయి, చాలా చక్కగా జరిగాయి. జగ్గిరెడ్డి గారు కొద్ది పరిగెడుతున్నారని నాకు చెప్తున్నారు. నేను ఒక్కడే పరిగెడితే ఏమవుతుంది, ఏమీ అవుతుంది. కానీ ఇక్కడ ఎవరైతే ఉన్నటువంటి కోఆర్డినేటర్లు, ఈ యొక్క ఏడు నియోజకవర్గంలో ఉన్నటువంటి కోఆర్డినేటర్లు ఎవరైతే మన శ్రీకాంత్ గారు కానీ, లేదా విశ్వరూప్ గారు కానీ, బోస్ గారు కానీ, ప్రకాష్ కానీ, ఉన్నటువంటి మరి గన్నవరం శ్రీని గారు కానీ, సూర్యరావు గారు కానీ, సతీష్ గారు కానీ, ఇట్లా ఉన్నటువంటి కోఆర్డినేటర్స్ అందరి యొక్క సహాయ సహకారాలతో మొట్టమొదటి కార్యక్రమం మనం తీసుకున్నాం. ఆ కార్యక్రమం ఏంటని ఆలోచన చేస్తే మరి తెల్లవారు లేస్తే రైతు మాట మనం చెప్తాం, కాబట్టి రైతులకు అన్యాయం జరుగుతున్నప్పుడు మనందరం ఒక కార్యక్రమం చేద్దామంటే అసలు ఎంతమంది నిక్కచ్చిగా నిలబడతారో చూద్దామని ఒక కార్యక్రమాన్ని తీసుకుని రైతు పోరు కార్యక్రమం కార్యక్రమం మరి మనం అమలాపురం నలుకోడలో ఏర్పాటు చేస్తే ఉదయం నుంచి సాయంత్రం వరకు సుమారు పదిహేను వందల మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు రైతుల కోసం ఆ కార్యక్రమాన్ని నిరాహార దీక్షలో పార్టిసిపేట్ చేసి మరి ఒక ఊపిచ్చి ముందుకు నడిపించినటువంటి వాళ్ళు కార్యకర్తలు, మరి వచ్చినటువంటి ఈ వేదిక మీద ఉన్నటువంటి కోఆర్డినేటర్లు అని చెప్పి సందర్భంగా మనవి చేస్తున్నాం. మరి ఇప్పుడే పేరు చదివాను, మీ ఓపిక కూడా పరిశీలన పరీక్ష అని కాదు, జిల్లా బాడీ మెంబర్లో యాభై మంది అరవై మందిని వేసాం. మరి పరిగెడితే పరిగెడుతూ ఉంటే ఈ ప్రభుత్వంలో ఎక్కడేస్తారు? లోపలేస్తారు. లోపలైతే నేను ఒక్కనే వెళ్తాను, మీ జిజ్జి గారిని ఏమన్నా కూడా పట్టుకుపోతే తర్వాత మీ నలుగురు వస్తారని అంచేత కొంతమందిని నాతో పాటు తీసుకోవడానికి జిల్లా బాడీ మెంబర్లు కొంతమందిని మరి వేసామని చెప్పి సందర్భంగా మనవి చేస్తూ ఉన్నా. మరి వాస్తవంగా నాలుగు గోళ్ల మధ్య కుటుంబం మాదిరిగా మనం కూర్చున్నాం. కొన్ని వాస్తవాలు చెప్పుకోకపోతే కూడా తప్పు. ఈ దేశంలోనే మరి ఇందాక బోస్ గారు చెప్పారు, ఇంతవరకు ఏ ప్రభుత్వం లేదు, తొంభై తొమ్మిది శాతం మేనిఫెస్టో అమలు చేసినటువంటి పార్టీ ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ గారు అనే మాట మరి బోస్ గారు కూడా మనకు చెప్పారు. మరి వాస్తవాలు మాట్లాడితే మరి ఏదైతే మనం కూడా గతంలో జగన్మోహన్ గారు ఇంత మంచిగా పరిపాలన అందించి మరి ఇవాళ ఎందుకు ఓడిపోయినటువంటి ఒకసారి ఆలోచన చేస్తే, మొన్ననే ఆ పుష్ప సినిమాలో ఏదో డైలాగ్ చూసాం, అన్ని ఇచ్చారు, ఏదో ఒకటి మిస్ అయింది అంటుంటాడు ఈ జనం, ఒక్కటి మిస్ అయ్యారు, ఒక్కటి మిస్ అయ్యారు. ఆ ఒక్కటి ఏంటంటే కార్యకర్తలకు గౌరవం మరి మన ప్రభుత్వంలో మిస్ అయ్యాం. తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవడం ద్వారా తప్పనిసరిగా కార్యకర్తలకు తగిన విధంగా గౌరవించే విధంగా రేపు కార్యక్రమాలు ఉంటాయని ఈ సందర్భంగా మీ అందరికీ వేదిక మీద ఉన్నటువంటి చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తకుండా నేను ఎటువంటి షరతులు లేకుండా ఈ స్కీములన్నీ కూడా అమలు చేసి అందరినీ న్యాయంగా సమానంగా చూస్తానని మాటిస్తూ ఇంకొక బాండ్ ఇచ్చాడు. మరి ఈ రకంగా మాట మాటిచ్చి బాండులు ఇచ్చి కూడా ప్రజలు మరి హామీ మోసం చేస్తున్నప్పుడు వారి తాట తీయాల్సిన బాధ్యత మరి వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలకు మన అందరిపైన ఉంది. దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి చైతన్యపరిచే కార్యక్రమాన్ని అందరూ చేయాలని ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నా. మరి ఈ రకంగా ఏదైతే మనకి ఇచ్చినటువంటి మేనిఫెస్టోని మరి ప్రజల వద్ద తీసుకెళ్లే కార్యక్రమం చేయటంతో చేయటంతో పాటు ప్రతి ఇంటికి ఎమ్మెల్యేలు తిరుగుతున్నారు. ఇప్పుడు అడగమని చెప్పండి, ఇంటి కరెంటు బిల్లు మొన్న ఎంత వచ్చింది, ఎమ్మెల్యే గారు వచ్చిన సరే కరెంటు బిల్లు చూపించమని చెబితే ఏ ఒక్క ఎమ్మెల్యే తిరిగే పరిస్థితి ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో ఉండదని చెప్పి సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నా. మరి అలాగే మరి ఎక్కువ సమయం తీసుకోం కానీ మరి నిన్ననే చంద్రబాబు నాయుడు గారు మాట చెప్పారు. అదేంటంటే ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జోకి తల్లికి వందనం అనేటువంటి కార్యక్రమం ఈ రాష్ట్రంలో ఒక మహానాయకుడు లోకేష్ గారికి వచ్చిన ఆలోచన అని ఈ రెండు వేల ఇరవై ఐదు జోకు మన ముఖ్యమంత్రి జోకర్ గారు మరి నిన్న చెప్పారని చెప్పి సందర్భంగా మనవి చేస్తూ ఉన్నా. వాస్తవంగా అమ్మఒడి దగ్గర మొదలుపెట్టి అమ్మఒడి కార్యక్రమం జగన్మోహన్ గారి యొక్క మానస పుత్రిక. అట్లాంటి కార్యక్రమం కూడా ఇవాళ మా లోకేష్కి వచ్చిన ఆలోచన అని చెప్తుంటే మరి ఈ రాష్ట్ర ప్రజానీకం, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి మెదడు ఉందా లేదా చిన్న మెదడు చితికిపోయింది అనేటువంటిది ఒకసారి ఆలోచన చేయాలని చెప్పి సందర్భంగా కోరుతున్నా. లోకేష్ అంటే నాకేం పలక చెప్పట్లా, పండిత పుత్ర పరమసుంట అనే మాట సామెత చెప్తారు. పండితుల యొక్క పుత్రుడు పరమసుంట అంటే లోకేష్ గారు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మొన్ననే మరి intermediate exams, tenth class exams అయితే దానికి మంత్రిగా లోకేష్ గారు ఉన్నారు. ఒక పరీక్ష, ఒక అమ్మాయి చాలా బాగా చదువుతుంది. ఆ అమ్మాయి పరీక్ష రాసిన పరీక్ష దిద్దితే ఆ అమ్మాయికి ఇరవై మూడు మార్కులు వచ్చినాయి. మిగిలిన అన్ని సబ్జెక్టుల్లో ఆ అమ్మాయికి డెబ్బై ఎనభై మార్కులు వచ్చేసినాయి. ఇదేంటి ఇందులో ఇంత తక్కువ మార్కులు ఎందుకు వచ్చాయని చెప్పి అడిగితే మళ్ళీ దాన్ని రీవాల్యుయేషన్ పెట్టారు. రీవాల్యుయేషన్ పెడితే ఇరవై మూడు వచ్చిన అమ్మాయికి మళ్ళీ ఎనభై నాలుగు మార్కులు వచ్చినాయని చెప్పారు. దాంతో ఎవరైతే పరీక్ష రాసిన విద్యార్థులు ఇప్పటి వరకు బోర్డు పుట్టిన తర్వాత ఒక్కసారి ఒక్కసారి కూడా రీవాల్యూ ఒక్కసారి కూడా ఇంత భారీ ఎత్తున మళ్ళీ రీవాల్యుయేషన్కి అప్లై చేయని విధంగా అరవై ఆరు వేల మంది ఈ ప్రభుత్వంలో ఈ పేపర్లు కూడా కరెక్ట్గా దిద్దట్లేదు, కాబట్టి మళ్ళీ మా పరీక్షా పత్రాలు మళ్ళీ దిద్దండి అరవై ఆరు వేల మంది మరి మొన్న విధి ఉన్నటువంటి విద్యార్థులంతా కూడా మరి ఇబ్బంది పడే పరిస్థితి. ఆ రకంగా పండిత పుత్ర పరమసుంట అనే విధంగా ఈ లోకేష్ గారి యొక్క తీరుందని చెప్పి సందర్భంగా మీకు మనవి చేస్తూ మరింకో విషయం చెప్తూ ఉన్నా. ఇవాళ మనందరికీ తెలిసిన విషయం, లోకేష్ గారి నెత్తి మీద రూపాయి పెడితే పావలాకు పోడు. అట్లాంటి లోకేష్ గారిని ఇవాళ నా దగ్గర రెడ్ బుక్ ఉంది, రెడ్ బుక్ తో ఏదైనా చేస్తానటువంటి మాట.
ప్రతి కార్యకర్త కార్యకర్తగా రండి, ఎమ్మెల్యేలు అవ్వండి అని మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు పిలుస్తున్నారు. తప్పనిసరిగా కష్టపడి పనిచేసిన ప్రతి కార్యకర్తకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గుర్తింపు ఉంటుంది ఉంటుందని తెలియజేసుకుంటూ, గతంలో రెండు సంవత్సరాలు కూడా దాదాపు కరోనా ద్వారా ఇబ్బంది పడ్డాం. తర్వాత అనేకమైనటువంటి ఆర్థిక ఇబ్బందులు, రాష్ట్రాన్ని పథకాలతోటి ఏ పథకాన్ని కూడా వదిలిపెట్టకుండా ఇచ్చిన ప్రతి హామీని అమలు చేస్తూ కార్యకర్తల్ని కొంత కొంత అసహనాన్ని గురి చేసిన మాట వాస్తవమే. కానీ రాబోయే జగన్మోహన్ రెడ్డి గారి టూ ఓ పథకం పాలనలో తప్పనిసరిగా పనిచేసిన ప్రతి కార్యకర్తల కోసం పనిచేస్తారని మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడే చెప్పారు. మనం చూస్తున్నాం గత మూడు నాలుగు నెలల్లో సత్తెనపల్లి దగ్గర నుంచి ఈవేళ చిత్తూరు వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా, పోలీసులు ఎన్ని ఆంక్షలు పెట్టినా లక్షలాదిగా తరలి వస్తున్నటువంటి కార్యకర్తలు చూసి ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు, తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం కూటలు కూడుతున్నాయని తెలియజేసుకుంటూ, తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి గారు తొందరలోనే ప్రతి పార్లమెంట్లోనూ రెండు రోజులు.
పాటు ఉండి ప్రతి కార్యకర్తని కలిసి ప్రతి కార్యకర్త కష్ట సుఖాలు తెలుసుకుని ప్రతి కార్యకర్తతో మమేకమై రాబోయే రోజుల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి టూ ఓ పాలనలో కార్యకర్తలకు తప్పనిసరిగా న్యాయం జరుగుతుందని తెలియజేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారి ఎన్నికలు ఎప్పుడు వచ్చినా, జమిలి ఎన్నికలు వచ్చినా, లేకపోతే సింగిల్ ఎన్నికలు వచ్చినా, ఎన్నికలు ఎప్పుడు వచ్చినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కష్టపడి కృషి చేస్తారని తెలియజేసుకుంటూ ఏదైతే ఈ కార్యక్రమం ఈ కార్యక్రమం ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు మనకి ఇచ్చారో ఈ కార్యక్రమం విజయవంతం చేసే విధంగా ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కృషి చేయాలని తెలియజేసుకుంటూ తప్పనిసరిగా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ pgannavaram నియోజకవర్గంలో జెండా పాత్ర ఖాయమని తెలియజేసుకుంటూ మీ అందరి వద్ద సెలవు తీసుకున్నాను. Thank you. జై జగన్, జై జగన్, జై జగన్.
latestnews కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.